విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. 23 April రోజున కుజుడు రాశి పరివర్తన చేసుకొని మీన రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మీన రాశి లోపల ముందు నుంచి రాహు ఉండబోతున్నాడు, శుక్రుడు కూడా తెల్లారి మారబోతున్నాడు అని బుధదేవుడు కూడా మీన రాశి లోపల నీచ రాశిలో ఉండబోతున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీన రాశి లోపల కుజుడు రాహు సంయోగం కలగబోతుంది. ఇక్కడ కనుక ఇంకో విషయం గమనించినట్లయితే మేషరాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు, మీన రాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు. అంటే రాశి పరివర్తన యోగం అయితే అయ్యింది. కాబట్టి ఈ యోగం కొన్ని రాశుల వారికి చాలా అద్భుతంగా అయితే ఉండి తీరుద్ది, మరి కొన్ని రాశుల వారికి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉండి తీరుద్ది. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఎవరి జాతకంలో ఇలాంటి స్థితి ఉందో అంటే అంగారక యోగం, రాహు అలాగే కుజుని సంయోగం కనుక కలిగినట్లయితే ఇది ఒక పెద్ద దుర్యోగం అని చెప్పారు శాస్త్రం లోపల. ఎందుకు దుర్యోగం చెప్పారు నిన్నటి రోజున మనం తెలుసుకున్నాం. కానీ జాతకంలో ఇలాంటి స్థితి ఎవరి జాతకంలో ఉందో అలాంటి జాతకులకి ఈ గోచరంలో జరగబోయే పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో ఈ యోగం కనుక అగ్నితత్వ రాశిలో ఉన్నట్లయితే అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశిలో కనుక ఉన్నట్లయితే ఈ గోచరంలో జరగబోయే ప్రభావం మీకు అంత అనుకూలంగా అయితే ఉండదు. అలాగే మీ జాతకంలో పృథ్వీతత్వ రాశి అంటే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం మీకోసం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అలాగే మీ జాతకంలో అంటే వాయుతత్వ రాశిలో కనుక ఉన్నట్లయితే మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశిలో మీ జాతకంలో ఈ యోగం కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం కాస్త మీకు మిశ్రిత ఫలితం అయితే ఉండబోతుంది. మీ జాతకంలో కనుక కుజుడు అలాగే రాహు సంబంధం మీనరాశి, కర్కటక రాశి, వృశ్చిక రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం లోపల కాస్త ఎనర్జీ మరీ ఎక్కువ పెరగబోతుంది. కాబట్టి జాతకంలో గ్రహస్థితి అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు కేవలం నార్మల్ గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఆధారంగా మీరు సంక్షిప్త మీరు విశ్లేషంగా తెలుసుకోగలుగుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా సమస్య గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే జాతకం గురించి ఏదైనా విశ్లేషణ, పర్సనల్ హోరోస్కోప్ గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు సంప్రదించండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇందులో ఏవైతే పరిహారం చెప్పడం జరిగిందో అది గ్లోబల్ ఉండబోతుంది. గ్లోబల్గా ఒక పాయింట్ ఏంటంటే తెలుసుకోండి, పరిహారాలు సార్వభౌమికంగా ఉంటాయి. పరిహారాలు సార్వభౌమికంగా ఈ కుజుడు అలాగే రాహు సంయోగం కనుక కలిగినట్లయితే దీని అంత అనుకూల యోగం కాకపోయినా దీనికి పరిహారం శాస్త్రంలో ఏం చెప్పారంటే నరసింహస్వామి ఆరాధన ఎక్కువ చేయాలి. నరసింహస్వామి ఆరాధన చేసినట్లయితే కాస్త దీని ప్రభావం శుభం కూడా కలిగి తీరుద్ది. నరసింహస్వామి అలాగే శివుని ఆరాధన తప్పకుండా ప్రతిరోజు చేయాలి. ఇప్పుడు శైవ సంప్రదాయం ఎవరైతే ఉందో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. ఎవరైతే వైష్ణవ సంప్రదాయం ఉన్నారో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. శైవ సంప్రదాయం వాళ్ళు శివునికి ఎక్కువ అంటే ఎక్కువ ఆరాధించండి. ఈ యోగం నుంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉండి తీరుద్ది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండి అదే రకంగా మీ రాశి కోసం ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం. Vruschika Rasi. Vruschika Rasi వారి కనుక చూసుకున్నట్లయితే కుజును ఈ ప్రభావం రాశి నుంచి పంచమ స్థానం లోపల కలగబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే Vruschika Rasi వారు గర్భవతి మహిళలు ఎవరైనా కావచ్చు, వాళ్ళు కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. టైం టు టైం డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి. అదే రకంగా Vruschika Rasi వారు ఎవరైనా కానివ్వండి, సంతాన భవిష్యత్తు వల్ల కావచ్చు, సంతానం ఆరోగ్యం వల్ల కావచ్చు, కాస్త అనవసరమైన విషయాల లోపల ప్రతికూలమైన పరిస్థితి తెచ్చుకునే అవకాశం కూడా ఉండబోతుంది. బుద్ధి సరిగ్గా పని చేయలేకపోవడం వల్ల, బుద్ధి లోపల అతి తెలివితేటలు ఎక్కువ ఉండడం వల్ల తప్పుడు నిర్ణయం తీసుకోవడం అవకాశం రాబోయే రోజుల్లో Vruschika Rasi వారికి ఎక్కువగా కనబడుతుంది. అని కుజుని చతుర్థ దృష్టి అష్టమ స్థానం పైన ఉండడం వల్ల ఎవరైతే జ్యోతిష్యులు ఉన్నారో Vruschika Rasi వారు, వారు తొందరపాటులో ఇలాంటి రకమైన ప్రిడిక్షన్స్ అస్సలు చేయకండి. ఒకవేళ ఏదైనా చేయాల్సినట్లయితే పూర్ణత అభ్యాసం ఉంటేనే చేయండి, లేకపోతే సమాజంలో పేరు చెడిపోయే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది రాబోయే రోజుల్లో Vruschika Rasi వారు జ్యోతిష్యులకి. ఆరోగ్యం పట్ల రాబోయే రోజుల్లో Vruschika Rasi వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. హార్ట్ పేషెంట్స్, అదే రకంగా స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశం రాబోయే రోజుల్లో ఉండబోతుంది. అని ఎవరైతే మరీ ముఖ్యంగా జాతకంలో కనుక ఎవరి జాతకంలో అయితే మరీ ముఖ్యంగా సర్జరీ కావచ్చు, ఏదైనా యాక్సిడెంట్ యోగం కావచ్చు కనుక ఉన్నట్లయితే అలాంటి జాతకులు ఈ సమయకాలం లోపల కాస్త తొందరపాటు చేయడం వల్ల ఆ ప్రమాదం వచ్చే అవకాశం కూడా ఉండబోతుంది. కుజుని సప్తమ దృష్టి ఏకాదశ స్థానం పైన ఉండడం వల్ల ఆర్థిక క్షేత్రాల లోపల కొన్ని లబ్ధి పొందే అవకాశం అయితే ఈ Vruschika Rasi వారికి ఎక్కువ కనబడుతుంది. ధార్మిక క్షేత్రాల లోపల, ఆర్థిక క్షేత్రాల లోపల సహయోగం ఎక్కువ రాబోయే రోజుల్లో Vruschika Rasi వారికి అయితే ఉండబోతుంది. ఫ్రెండ్స్ సర్కిల్ రాబోయే రోజుల్లో Vruschika Rasi వారికి చాలా సహయోగం అయితే చేస్తారు, నేను కాదనట్లేదు. కానీ ఎవరు ఎన్ని మంది ఉన్నా ఎలా ఉన్నా కానీ మీ అవసరానికి ఎవరైతే రాలు. మీ కంటి ముందు అందరు కనబడతారు, వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళని. కానీ పరిస్థితి ఎప్పుడైతే కాస్త ప్రతికూలంగా అవుద్దో అప్పుడు మీకు నిజమైన ఫ్రెండ్స్ అయితే తప్పకుండా అర్థమవుద్ది. అలాగే ఈ గోచర సమయకాలంలో కుజుడు సప్తమ దృష్టి ఏకాదశ స్థానం పైన ఉండడం వల్ల సోషల్ చాలా ఉంటది. కానీ ఆ సోషల్ సర్వీస్ ఎక్కువ ఉండడం వల్ల, సోషల్ లోపల కాస్త పేరు ప్రఖ్యాతలు ఎక్కువ పొందడం వల్ల, ఆ పేరు ప్రఖ్యాతలు మిమ్మల్ని కొన్ని విషయాల లోపల ఇబ్బంది తెచ్చే అవకాశం కూడా ఉండబోతుంది. కుజుని అష్టమ దృష్టి ద్వాదశ స్థానం పైన ఉండడం వల్ల ఖర్చులు రాబోయే రోజుల్లో ఎక్కువ పెరుగుతాయి. ఆరోగ్యపరంగా కాస్త ఖర్చులు పెరిగే అవకాశం ఉండబోతుంది. కోర్ట్ కచేరీ అంటే కోర్టు కేసు లోపల అక్కడ, పోలీస్ కేసు లోపల అక్కడ కాస్త ఖర్చులు పెరిగే అవకాశం ఉండబోతుంది. ఇల్లీగల్గా ఏదైనా పని చేస్తున్నట్లయితే అక్కడ కూడా మీరు దొరికిపోయే అవకాశం చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. రాజకీయ క్షేత్రాల్లో ఉన్న వారికి ఎవరైనా కావచ్చు, Vruschika Rasi వారికి కాస్త ప్రజల నుంచి ప్రేమ, అదే రకంగా ఆప్యాయతం పొందే అవకాశం కూడా ఉండబోతుంది. ఒక ప్రకారంగా చెప్పాలంటే Vruschika Rasi వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది, కాదనట్లేదు. పంచమ స్థానం ఇది బుద్ధి స్థానం. బుద్ధి స్థానంలో వాయుతత్వ అదే రకంగా అగ్నితత్వ ఉన్నట్లయితే చాలా తొందరపాటు ఎక్కువ అవుతుంటది. అన్ని చాలా ఫాస్ట్ కావాలని కోరుకుంటుంటారు. కానీ అన్ని ఎప్పటికప్పుడు ఫాస్ట్ కనుక అయినట్లయితే మనకి ఎవరిది అవసరం ఎక్కువ ఉండదు. కాబట్టి భగవంతుడి సృష్టి లోపల కొన్ని కొన్ని విషయాలు జరగాలంటే కొన్ని కొన్ని వదిలాల్సి వస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో Vruschika Rasi వారు రెండు విషయాలు చాలా నియమంగా పాటించండి. ఒకటి, దృష్టి పైన నియంత్రణ పెట్టుకోండి. దృష్టి చాలా అవసరం. కంటి చూపు పైన నియంత్రణ పెట్టుకోండి. రెండోది, ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ, ఏ వస్తువు పడితే ఆ వస్తువు అస్సలు సేవించకండి. లేకపోతే ప్రమాదం తెచ్చుకునే అవకాశం అయితే ఉండబోతుంది Vruschika Rasi వారికి. సంతానం నుంచి కాస్త ఒక నెగటివ్ పాయింట్ చూసే అవకాశం అయితే రాబోయే రోజుల్లో Vruschika Rasi వారికి అయితే కనబడుతుంది. కాస్త సంతానం భవిష్యత్తు వల్ల కావచ్చు, సంతానం వల్ల కావచ్చు, చిన్న చిన్న విషయాల్లో ఇబ్బందికరమైన పరిస్థితి తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో ఎదుర్కొంటారు. చేయాల్సిన పరిహారం ఏంటి? ప్రతిరోజు శివునికి అభిషేకం చేయండి. అలాగే ప్రతిరోజు సిద్ధ కుంజగా స్తోత్రాన్ని 5 మాటల లేకపోతే 11 సార్లు తప్పకుండా చదువుకోవడానికి మీరు ప్రయత్నించండి, బాగుంటారు. జాతకంలో ఎలాంటి రకమైన రాహు అదే రకంగా కుజ సంయోగం లేకపోయినట్లయితే ఈ గోచర సమయం మీకోసం అనుకూలంగా అయితే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శ్రీమాత్రే నమః.